Jagan Reddy ప్రజా వ్యతిరేక విధానాలపై విసుగు చెంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు పలువురు వైసీపీ అభిమానులు పేర్కొన్నారు. ఒంగోలు ఎన్టీఆర్ భవనంలో నలభై ఎనిమిదో డివిజన్కు చెందిన పలువురు పార్టీ నాయకుడు నుసుం చెన్నయ్య ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పిన దామచర్ల జనార్దన్ సాదరంగా ఆహ్వానం పలికారు. వైసీపీకి చెందిన చుండూరి ఏడుకొండలు, పోతులూరి శ్రీను, మీరిగ శ్రీను, మీరిగ నాగేంద్రం, నండూరి ఏడుకొండలు, మలస్యం నాగరాజు, పోతులూరి బ్రహ్మయ్య మరియు వారి స్నేహితులు, కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరారు.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా,
రా కదలిరా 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 రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
రాజకీయ అంబరాన చంద్రమా జయం జయం, రాజనీతిలోన జ్ఞాన సంద్రమా జయం జయం, తెలుగు భూమి పైన క్రాంతి బీజమా జయం జయం, తెలుగు జాతినుద్ధరించు తేజమా జయం జయం, పేదవాడి నల్లు పేగు బంధమా జయం జయం, ఆధునికత నేర్పుతున్న గ్రంథమా జయం జయం, తెలుగు నేతలందు నాయకోత్తమా జయం జయం, తెలుగువారి ఆత్మగౌరవార్థమా జయం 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 జయం, చంద్రబాబు నాయుడికి జయం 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 జయం, తెలుగు జాతి అంతటికీ జయం జయం.
యువతర.
నా పేరు నుసుం చెన్నయ్య, నలభై ఎనిమిది డివిజన్ అధ్యక్షుడిని, మాజీ అధ్యక్షుడిని. నేను ఇలా పార్టీలో ఒక నూట ముప్పై మంది దాకా చేర్చాను. యాభై డివిజన్లో ఒక యాభై మంది, నాలుగైదు డివిజన్లో మొత్తం కవర్ అయ్యారు. మొత్తం ఒక నూట ఇరవై మంది. జనార్దన్ గారి అభివృద్ధి చూసి ఆ పోయినసారి ఆ డివిజన్లో నేను నలభై ఎనిమిది డివిజన్లో రెండు కోట్ల తొంభై లక్షలు వర్కులు చేయించాను. ఇప్పుడు ఆ డివిజన్లో కనీసం దాని ఆడ ఒక ఒక్క లక్ష రూపాయలు లక్ష రూపాయల పని కూడా చేయలేదు. దానికని దానికని మొత్తం మా వాళ్ళందరినీ నేను పార్టీలో చేర్చాను. వాళ్ళకు కూడా ఇప్పుడు ఇప్పుడు దాకా వైసీపీ వాళ్ళు ఏం చేసిందేం లేదు. అందుకని మా పార్టీలో చేరారు, నేను చేర్చాను.